Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. లూకా సువార్త పదవ అధ్యాయము పంతొమ్మిదవ వాక్యాన్ని చదువుకుందాం. లూకా సువార్త పదవ అధ్యాయము పద పంతొమ్మిదవ వాక్యాన్ని చదువుకుందాం. ఇదిగో పాములను త్రేళ్లను త్రొక్కుటకును శత్రువు బలమంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను, ఏదియు మీకెంత మాత్రమును హాని చేయదు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగములో ఏదియు మీకెంత మాత్రము హాని చేయదు అని మనము ఈ వాక్యాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. నిజమే నా దేవుని బిడ్డలారా, ఇక్కడ చూడండి, ప్రభు అట శత్రు యొక్క బలమంతటి మీద కూడా ప్రభు మనకు అధికారమునిచ్చాడండి. అధికారమునిచ్చాడు. ఎవరికి అధికారం ఇచ్చాడు అని అంటే అక్కడ ఆయన శిష్యులుగా ఉంటున్నటువంటి వారికి దేవుడు అధికారమునిచ్చాడు. నా దేవుని బిడ్డలారా, ఆయన శిష్యులు ఎవరు అని అంటే అపోస్తులండి. మరి అపోస్తులుగా పిలువబడినటువంటి వీళ్ళు పిలుపు కలిగి, ఏర్పాటు కలిగి, సమస్తమును కూడా విడిచిపెట్టి ప్రభు కొరకు వారు ప్రతిష్ఠించుకొని ఈ లోకములో ఇదిగో దేవుని పరిచర్యలో వారు వాడబడుతూ ఉండగా ప్రభు ఈ అధికారమును వారికి ఇచ్చాడంట. హల్లెలూయా. వారికి ఎంత మాత్రము కూడా ఏది కూడా హాని కలగనీయకుండా నా దేవుని బిడ్డలారా, పాములను త్రొక్కటానికి, త్రేళ్లను తొక్కటానికి దేవుడు వారికి శత్రు బలమంతటి మీద కూడా అధికారమునిచ్చాడట. ఈ రోజున నా దేవుని బిడ్డలారా గమనించండి, ఒక శిష్యులకే కాదండి, దేవుడు మనకు కూడా అట్టి అధికారమునిచ్చాడు. ఆ అధికారము ఇదిగో నీవు నేను మనందరమీ కూడా ఇదిగో ఖచ్చితంగా పొందుకోవాలండి. ఎందుకనంటే శత్రువు మీద, శత్రు యొక్క బలమంతటి మీద కూడా ఇదిగో మనం అధికారము కలిగిన వారమై ఉండాలి. హల్లెలూయా. ఎందుకనంటే వాడు బలవంతుడు. నా దేవుని బిడ్డలారా, వాడిని ఎదిరించాలి అని అంటే నా దేవుని బిడ్డలారా గమనించండి, మనము కూడా ఇదిగో శిష్యులకు కలిగినటువంటి, అపోస్తులకు కలిగినటువంటి నా దేవుని బిడ్డలారా అట్టి పిలుపులోనికి మనం రావాలి. అటు ప్రత్యేకమైన జీవితం, అటు ప్రతిష్టత కలిగినటువంటి జీవితాన్ని మనము కూడా అనుసరించాలి. ఏ రీతిగా అయితే ఇదిగో వారు ప్రభు కొరకు సమర్పి సమర్పించుకొని లోకములో బ్రతికారో ఆ రీతిగానే మనము కూడా క్రీస్తు కొరకు సమర్పించుకొని, యేసయ్య కొరకు మనం సమర్పించుకొని మనం బ్రతికినప్పుడు నా దేవుని బిడ్డలారా, శత్రు యొక్క బలవంతటి మీద మనకు అధికారాన్ని ప్రభు ఇస్తాడు. ఇదిగో మనకి ఏది ఎంత మాత్రమును కూడా హాని చేయదు. హల్లెలూయా. ఈ రోజున ఈ వాక్యం వింటున్నటువంటి నా దేవుని బిడ్డలారా, ఏది నీకు హాని చేస్తూ ఉంది? ఇదిగో అపాయం కానీ, అనారోగ్యం కానీ, పరిస్థితులు కానీ నీ కుటుంబంలో హాని చేస్తున్నవి ఏమిటి? ఇదిగో ఆ హాని చేస్తున్నటువంటి ప్రతి పరిస్థితులలో నుండి కూడా నా దేవుడు మిమ్మల్ని విడిపించునుగాక, ఇదిగో కృప చూపునుగాక. కనుక నా దేవుని బిడ్డలారా, ఇదిగో మనము కూడా ఆయన మార్గములో నడిపించబడినప్పుడు ఆ అధికారమును మనం పొందుకొని నా దేవుని బిడ్డలారా, ఎటువంటి హాని కూడా మనకు కలగనీయకుండా మన దేవుడు మనల్ని కాపాడుటకు సమర్థుడైన దేవుడు అండి. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రములు నైనా. ఇదిగో నా తండ్రి, ఉదయకాలమున నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రములు. మరి ముఖ్యంగా నా ప్రభా, అయా ఏదియు నా తండ్రి మాకెంత మాత్రము హాని చేయక నా ప్రభా, అయా ఈ వాక్యాన్ని విశ్వసించిన వారి జీవితాలలో హాని చేయాలని చూస్తున్నటువంటి ప్రతి అపవాది క్రియలను మీరు లయపరచమని యేసునామని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.